యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయం మొదటి వచనం చదవండి అయ్యా. నీతిమంతులు నశించుట చూచి ఎవరును దాని మనసున పెట్టరు, భక్తులైన వారు తీసుకొని పోబడుటను చూచి పోబడుచున్నారు. కీడు చూడకుండా నీతిమంతులు కొనిపోబడుచున్నారు. ఈ భూమి మీదకి భయంకరమైన కీడు రాబోతుంది. కరువులు అని యేసయ్య చెప్పాడు కదా, గుర్తుందా? అంత్యకాల సూచనలు కరువు. అందులో ఏలియా దినములలో ఏం కరువు వచ్చింది? నీ భూమి యొక్క భూమి మీద ఆకాశము వర్షించకుండా, అంటే ఏం కరువు?